Hello guys, welcome back to my YouTube channel. ఈరోజు పొద్దున చేనుకి అయితే వచ్చిన, అయితే మా వరి ఖరాబ్ అయింది, వాటర్లో మునిగిపోయింది అని చెప్పిన కదా. మందులు బాగా వాడినందుకు వరి అయితే ఇట్లా అయింది, మంచిగా పచ్చగా అయింది మొత్తం. నేను అసలు ఇంత మంచిగా అవుతుందో లేదో అనుకున్నా. మొదలే బీహార్ వాళ్ళు పార్టీ చేసిర్రు, ఏమవుతుందో ఏమో చేను అని అనుకున్నాము, కానీ బాగా అయింది. అయినా కాడికి అయితే మంచిగా అయింది. నేను అనుకున్నట్టయితే పూర మరి ఏమంత పార్టీ ఏం కాలేదు. గంట ఎట్లా కట్టిందంటే గంట గిట్ట మీకు చూపెడతా. ఒక్కొక్క దానికి మినిమం ముప్పై ఐదు నుంచి వెళ్ళి పైననే, ముప్పై ఐదు లోపల మాత్రం అస్సలు లేదు. ఒక్కొక్క గంటకు గంట మందు గిట్టంగా అట్లా మంచిది వాడినాము. అందుకోసం ఈ బిల్ల అయితే మామూలుగా మురిగిపోలేదు అసలు, మొత్తం సగం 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 మురిగిపోయింది. మందు చల్లినాక ఇట్లా అయింది. ఇగో ఇక్కడ అంత వాటర్ పడి అంతా మురిగిపోయినట్టు అయింది. కానీ బాగుంది ఇప్పుడు మొత్తం మంచిగా అయింది. కానీ నాది వరి వాటర్ మొత్తం మునిగిపోకుంటే మాత్రం ఇక హైలైట్ ఉంటుండే. వరి మాత్రం అసలు తిరుగులేకుంటుండే నా వరికి. ఇంకోటి, ఇది రోగం వస్తే గిట్టంగా కొంచెం తొందరగా రాదు. ఎందుకంటే ఇగో ఈ సాళ్ళు సాళ్ళు ఉందా, ఈ సాళ్ళ పొడతా అక్కడ ఇక్కడ గాలి కొడుతుంది కాబట్టి రోగాలు వీగాలు ఈ వరికి తొందరగా రావు, బాగుంటుంది. నా వరికి ఎందుకు రోగం వచ్చిందంటే, రోగం వచ్చింది ఆల్రెడీ నా దానికి, అంటే ఇట్లా ఆకు ఎర్రబడిపోతుంది కొంచెం. నేను వాటర్ అన్నీ చిల్లర వాటర్ యూజ్ చేసిన కాబట్టి అంతా అదే మురిగిపోయినట్లు అయ్యి ఆకు ఎర్రబడిపోతుంది. మళ్ళీ ఇంకా అక్కడ వేరే వర్షన్కి అయితే ఏం కాలే, ఖాళీ మునిగిపోయిన వీళ్ళకి మాత్రమే కొంచెం ఎర్రెర్రగా ఎర్రెర్రగా అవుతుంది కొనాలు ఎర్రగా. మీకు చూపిస్తా గంట ఎంత కట్టింది ఒక్కొక్క దానికి, ఎంత ఉంది ఏంది అనేది. మినిమం ముప్పై ఐదు పైనే పిలకలు ఉన్నాయి ఒక్కొక్క దంటుకు. చూపిస్తా మీకు.
గైస్ చూడండి, ఇప్పుడు ఇప్పుడైతే లెక్క పెడదాం. ఇది లెక్క పెడదామా, ఇది లెక్క పెడదాం. ఇది కొంచెం తక్కువ కొడుతుంది, దీన్నే లెక్క పెడదాం. అది జర మానేసున్నట్టుంది, కుదురు బాగుంది. ఇది కొంచెం తక్కువ ఉంది కాబట్టి దీన్నే లెక్క పెడదాం. ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది, తొమ్మిది, పది, పదకొండు, పన్నెండు, పదమూడు, పద్నాలుగు, పదిహేను, పదహారు, పదిహేడు, పద్దెనిమిది, పంతొమ్మిది, ఇరవై, ఇరవై ఒకటి, ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై నాలుగు, ఇరవై ఐదు, ఇరవై ఆరు, ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై ఎనిమిది, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది, ముప్పై, ముప్పై ఒకటి, ముప్పై రెండు, ముప్పై మూడు, ముప్పై నాలుగు, ముప్పై ఐదు, ముప్పై ఆరు, ముప్పై ఏడు, ముప్పై ఎనిమిది, ముప్పై తొమ్మిది, నలభై, నలభై ఒకటి, నలభై రెండు, నలభై మూడు, నలభై నాలుగు, నలభై ఐదు, నలభై ఆరు, నలభై ఏడు. చూడండి, ఈ పతల పతలు ఉన్న దాంట్లోనే నలభై ఏడు గంటలు ఉన్నాయి. ఇంకోటి, ఈ కుదురు బాగుంది, దీన్ని లెక్క వేయడం ఒకసారి. వామ్మో, ఇది బాగా గట్టిగా ఉన్నట్టున్నాయి. ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది, తొమ్మిది, పది, పదకొండు, పన్నెండు, పదమూడు, పద్నాలుగు, పదిహేను, పదహారు, పదిహేడు, పద్దెనిమిది, పంతొమ్మిది, ఇరవై, ఇరవై ఒకటి, ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై నాలుగు, ఇరవై ఐదు, ఇరవై ఆరు, ఇరవై ఏడు, ఇరవై ఏడు, ఇరవై ఏడు అయినాయి. ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది, ముప్పై, ముప్పై ఒకటి, ముప్పై రెండు, ముప్పై మూడు, ముప్పై నాలుగు, ముప్పై ఐదు, ముప్పై ఆరు, ముప్పై ఏడు, ముప్పై ఎనిమిది, ముప్పై తొమ్మిది, నలభై, నలభై ఒకటి, నలభై రెండు, నలభై మూడు, నలభై నాలుగు, నలభై నాలుగు, నలభై ఐదు, నలభై ఆరు, నలభై ఏడు, నలభై ఎనిమిది, నలభై తొమ్మిది, యాభై, యాభై ఒకటి, యాభై రెండు, యాభై మూడు, యాభై నాలుగు, యాభై ఐదు, యాభై ఆరు, యాభై ఏడు, యాభై ఎనిమిది, యాభై తొమ్మిది, అరవై, అరవై ఒకటి, అరవై రెండు, అరవై మూడు, అరవై నాలుగు, అరవై ఐదు, అరవై ఆరు, అరవై ఏడు, అరవై ఏడు పిలకలు మొత్తానికైతే ఒక్కొక్క దానికి అరవై ఏడు. పూర మరీ పల్చగా అంటే ఇటు లేదు తప్ప పల్చగా ఇది ఒకటి కనిపిస్తుంది మిడిల్లా. దీన్ని చూద్దాం, దీనికి ఎన్ని ఉన్నాయో. ఇది బాగా ఊర పల్చగా ఉంది, దీన్ని చూద్దాము. ఒకటి, రెండు, మూడు, నాలుగు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది, తొమ్మిది, పది, పదకొండు, పన్నెండు, పదమూడు, పద్నాలుగు, పదిహేను, పదహారు, పదిహేడు, పద్దెనిమిది, పంతొమ్మిది, ఇరవై, ఇరవై ఒకటి, ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై నాలుగు, ఇరవై ఐదు, ఇరవై ఆరు, ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది, ముప్పై, ముప్పై ఒకటి, ముప్పై రెండు, ముప్పై మూడు, ముప్పై నాలుగు, ముప్పై నాలుగు. తక్కువలో తక్కువ అంటే ముప్పై నాలుగు. ముప్పై నాలుగు కంటే ఇంకా తక్కువ ఏం లేదు, ఎందుకంటే ఇదే చాలా తక్కువ ఉంది. ఇగో చూడండి ఎంత తక్కువ ఉంది. ఇక ఇవి చూడు, కుదురు కుదురు ఎంత పెద్దగా ఉన్నాయి. ఇగో గైస్, మొత్తానికైతే నా వరి ఇట్లుంది. ఈ చెట్ల వరకే. ఇగో ఈడ కనిపిస్తుంది ఈ ఊరం పెద్దగా. ఈ బిల్ల, దీనిపైన బిల్ల అంతవరకే మాది. ఇంకో మళ్ళీ ఇక్కడ ఉంది ఇది. ఇది అసలు పూర మొత్తానికే మునిగిపోయింది. బట్ కానీ మంచిగా అయింది వరి అయితే ఆయన కాడికే.
నాకు తెలిసి ఈ ఊరోళ్ళు వేసింటే కుదరకుండానేమో అని అనుకుంటున్నా. ఎందుకంటే ఆల్రెడీ మురిగిపోతుంది కదా, ఆడ మిగిలిందే ఒక దంటు. వాళ్ళు వేసిన ఏడెనిమిది దంట్లలో ఒక్క దంటు మిగిలింది ఆడ మురిగి మురిగిపోయి మొత్తం. అసలు ఏం మిగులుతుంది ఏంది అని అనుకున్నా, కానీ గంట మందు చల్లేకల్లా చేను అయితే మంచిగా గంట కట్టి వచ్చింది. ఇగో చూడండి, చేను అయితే బాగైంది. ఇక ఇదైతే పూర మొత్తానికే మునిగిపోయిండే. చూస్తారు కదా వీడియోలో, ఫస్ట్ వీడియోలో మొత్తానికి మునిగిపోయిండే. ఇది కొంచెం కొంచెం కొనాలు కనిపించే కల్లా మందు చల్లిన లైట్గా, ఏ అంత కరెక్ట్ పర్ఫెక్ట్ చల్లలేను, ఇష్టం వచ్చినట్లు ఎట్లా అంటే అట్లనే చల్లిన. దీనికి మందు అయితే ఇంకా అవన్నిటికీ పర్ఫెక్ట్ చల్లినందుకు అది మంచిగా వచ్చింది. ఇది వెళ్తుంది తేలుతుందో లేదో మిగులుతుందో లేదో అన్నట్టు మిగిలిన మందు ఒకటే చల్లిన దీనికి. అట్లనే ఇట్లా అయింది. మంచిగా చల్లింటే మంచిగా వస్తుండేనేమో నాకు తెలిసి, కానీ ఇది గిట్టంగా కొంచెం బాగానే వెళ్ళింది బయటికి. చూసారు కదా ఎన్ని పిలకలు ఉన్నాయి ఏంది అనేది. ఇదైతే మొత్తానికి చిల్లరనే మునిగిపోయిండే, కానీ బాగానే తేలింది మొత్తానికి అయితే బాగానే ఉంది. ఇప్పుడైతే వరి మాత్రము నాకు తెలిసి మునగకుండా ఉంటే మాత్రం మంచిగా అవుతుండే. నా ఎద్ద మాత్రం అసలు ఒక రేంజ్లో అయిపోతుండే మునగకుంటే. ఎందుకంటే దాంట్లో జావకుండే కదా, పెట్టిన దాంట్లో అట్లే వస్తుండే, ఇంకా గంట గిట్టంగా కడుతుండే, ఇంకా చేను ఇంకా మంచిగా అవుతుండే. నాకు ఎట్లా అంటే కొంచెం కొంచెం ఈ వరుసలో మొత్తము ఉన్నాయి కదా, ఇవన్నీ మునిగిపోయినాయి కాబట్టి ఇవన్నీ పూరా మొత్తం పాటి పాటి అయినట్లు కనిపిస్తాయి. కానీ శూన్యకే మాత్రం మస్తు అయినాయి. ఒక్కొక్క దంటుకు యాభై, నలభై ఐదు, నలభై, లాస్ట్ లాస్ట్ తక్కువ తక్కువ నల్ ముప్పై నాలుగు అంతే. ఇక ముప్పై నాలుగు కంటే తక్కువ ఏం లేవు. ఉన్నాయి, ఉంటాయి కానీ కొన్ని, కానీ ఏడన్నా తక్కువ తక్కువ ఉంటాయి. ముప్పై ఈ ఇరవై ఎనిమిది, ఇరవై నాలుగు, ఇరవై ఐదు అసొంటివేమో చాలా తక్కువ. ఎందుకంటే గంట గిట అంతా మంచిగా కట్టింది చేను అయితే గాలి కొట్టినందుకు, ఇంకోటి పాటి బాగా అయింది కదా, పాటి ఉన్నందుకు చేను గాలి కొట్టింది కాబట్టి దంట్లు గిట బాగా దబాయించి ఇదైనాయి. బాగా గంట కట్టి కుదురు బాగా పెద్ద పెద్దగా ఇంత ఇంత లావు ఉంది. పట్ పట్టుకోవడానికనే చాలా తిప్పలైంది. ఇక బాగుంది మొత్తానికైతే నా వరి ఇట్లుంది. ఇక ఇదైతే అంత చిల్లర అయితే మునిగిపోయింది. దీని వేస్ట్, దీని ఆశనే లేకుండే నాకు. కానీ ఏదో అంటని చెప్పి ఎక్కడంటే అక్కడ గిన్నె గిన్నె మందు అయితే దీంట్లో అసలు చల్దామన్న ఇంట్రెస్ట్ గిట్ట లేదు. ఆ పైన దాంట్లోనే చల్లిన. ఇది అప్పుడు దేల లేకుండే, అప్పుడు ఎట్లుండే అంటే ఇగో గిదా ఈడ కనిపిస్తుంది కదా, ఇది ఇంకా కొంచెం కొంచెం బాగానే కనిపిస్తుంది. ఇది కనిపించలేదు అప్పుడు అంతా. ఇది దాంట్లో కొనాలు కొనాలు కనిపిస్తున్నాయి కదా, ఇదంతా కనిపించలేకుండే నేను మందు చల్లినప్పుడు అయితే గంట మందు అవి అన్నింటికి చల్లినాక రెండు గంపలు మిగిలింది. రెండు గంపలు మిగిలేటికల్లా ఏం చేద్దాం అని చెప్పి దీనికి వేసిన మొత్తం. ఈ ఎట్లా అంటే అట్లా చల్లినా కానీ బాగానే వచ్చింది. ఇది ఉంది, బాగానే ఉంది. ఇక్కడ అంతా మురిగిపోయింది, పాట వచ్చి మొత్తం కొట్టుకుపోయింది కాబట్టి ఇట్లా గుంతలు గుంతలు అయింది. అక్కడ వంక అయితే బాగుంది, అక్కడ పైన సైడు. ఇది కింది సైడ్ అంతా ఇక్కడ గుంతలు వచ్చినాయి, ఇట్లా పాట వచ్చినందుకు గుంత గుంత పడ్డది. దీన్ని చెప్పేది నేను దీన్ని అంత ఇంట్రెస్ట్ పెట్టలేదు దీని మీద. కానీ మొత్తానికైతే ఈ చేనులు అయితే మస్తు అయినాయి. మా ఇంటికాడైతే చూపిస్తాం మీకు ఇప్పుడు. ఇదే మునగలేదు, చేయలేదు అసలు. ఏమంటే పాటి నీళ్ళు వస్తాయి కాబట్టి వండి కొట్టుకొచ్చింది. కానీ ఇది అయినంత హైలైట్ ఏది కాలేదు నాకైతే. ఇది బాగా నచ్చింది చేను కాడ. నాకు ఈసారి వర్షాలు దబాయించి పడి వరి మురగపోయింటే మాత్రం హైలైట్ అవుతుండే, జబర్దస్త్ అవుతుండే మొత్తం. ఇగో ఇదే ఈ పిల్లనే చూపిస్తాం మీకు మొత్తం. ఇగో ఇట్లా సాళ్ళు సాళ్ళు ఇట్లా చూసినా సాళ్ళే కనిపిస్తాయి, ఇది ఇట్లా చూసినా సాళ్ళే కనిపిస్తుంది. కానీ ఈ సాళ్ళు కొంచెం వంకర టింకర్లు ఉంటుంది, అవతల సాళ్ళు మాత్రం చక్కగా ఉంటాయి. చూడండి ఎట్లయింది. ఇక్కడ మా బల్రూమ్ వేసినాయి మొన్న, ఇడిచితే మొత్తం వేసినాయి ఇడి వరకు. అయినా బాగానే మళ్ళీ ఎగురొచ్చింది పైన కొనాలి.
ఈ బిల్ల మాత్రము బాగుంది, మొత్తం చాలా హైలైట్ అయింది. చిన్నగా ఉంది. ఇది ఒకటి ఏం చేసారు అంటే చిన్నగా ఉన్నందుకు కొంచెం దగ్గర దగ్గర వేసారు. చిన్న చిన్న బిల్ల ఉన్నందుకు ఈ చిన్న బిల్లలు మొత్తం నాకు ఇట్లనే వేసారు. పెద్ద పెద్ద ఉన్నాయి కదా, ఆ బిల్లలు ఒకటి కొంచెం దూరం దూరం వేసుకొచ్చారు. కానీ బీఆర్ వాళ్ళు కొంచెం దగ్గర వేస్తేనే బాగుంటుంది నిజానికంటే. వాళ్ళు కొంచెం దూరం పెట్టారు కానీ కొంచెం మరీ అంత అవసరం గిట్ట లేదు. ఎందుకంటే దగ్గర పెడితే గిట్టంగా వాటికి గిట్టంగా గాలి కొట్టది. ఈ కొంచెం దగ్గర పెడితే బాగుండు అని నేను అనుకుంటున్నా. కానీ ఇక వాళ్ళ అభిప్రాయం ఏందో మనకు తెలియదు కదా, వేపించేటోళ్ళది వేసేటోళ్ళది వాళ్ళు ఎప్పటికీ వేస్తుంటారు. మనం ఈ రెండు సార్లు అంతే నేను వేపియబట్టి. ఫస్ట్ సారి అయితే బాగా దీనికంటే బాగా అయినాయి. ఎందుకంటే అప్పుడు జర ఏమంటారు ఇది వాన అంత లేకుండే నా చేనులు గిట్టంగా అంతగానో మునిగిపోలేదు. వర్షాకాలంలోనే వేయించిన అప్పుడు గిట్టంగా వర్షాలలోనే వేయించిన కానీ చేనులు అయితే ఏం మునిగిపోలే నాకైతే. ఇక మొత్తం అయితే బాగుంది. ఇగో ఇది మా షెడ్డు, ఇది నా బైక్. ఓకే గాయ్స్, చూసిర్రు కదా వీడియో అయితే. నా వీడియోలు నచ్చినట్లయితే like and share and subscribe కొట్టండి. అట్లనే గంట.